Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ 3 డేస్ మాత్రమే ఉంటాయి. సో దీనిలో భాగంగా మనకు 12 months current affairs 2025కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. సో దీనిలో మనకి ఈ మంత్ వరకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ప్రజెంట్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో రిమైనింగ్ రాబోయేటువంటి 3 మంత్స్కి సంబంధించి కూడా మనం ఆ మంత్ కంప్లీట్ అయిన తర్వాత దానిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి మంత్కు టాప్ 100 బిట్స్ ఈ టెస్ట్ సిరీస్ ద్వారా అందిస్తున్నాం. మీకు క్వశ్చన్స్ అనేవి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ప్రతి ప్రశ్నకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. యాక్చువల్గా మనం మంత్ వైజ్గా 50 రూపీస్కి అమ్ముతున్నటువంటి దీన్ని ఇప్పుడు మొత్తం టోటల్గా 12 మంత్స్కి సంబంధించి 299 రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్లీ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 600 రూపీస్, 50% ఆఫర్స్ తోటి 299 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే అడుగుతున్నారు. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 long term batch course Telugu medium అనేది ఇప్పుడు 249 రూపీస్కి అయితే అందిస్తున్నాం. అండ్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా 399 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అనేవి 2 or 3 days మాత్రమే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతాం. ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కూడా 149 రూపీస్కే వీటిని అయితే అందించడం జరుగుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కోర్స్ కూడా 149 రూపీస్కే అందిస్తున్నాం. ఇవి మీకు ఫుల్ వీడియో కోర్సెస్ తెలుగు మీడియానికి అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సపరేట్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం వేరు అండ్ తెలుగు మీడియానికి కూడా సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నేడు గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు హైదరాబాద్ శిల్పకళా వేదికలో కార్యక్రమం. సీఎం రేవంత్ చేతుల మీదుగా పత్రాల అందజేత రిజిస్ట్రేషన్ల శాఖకు కొత్తగా 14 మంది సబ్ రిజిస్ట్రార్లు అని చెప్పేసి మనం చూడవచ్చు. సో మనకు టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ 2 పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉద్యోగానికి ఎంపికైనటువంటి అభ్యర్థులకు శనివారం నియామక పత్రాలు అందజేయనున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి శిల్పకళ వేదికలో శనివారం జరిగేటువంటి కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ అభ్యర్థులకు ఈ నియామక పత్రాలు అందజేస్తారని చెప్పేసి ఇక్కడ మనకు గ్రూప్ 2 అభ్యర్థులకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు లైసెన్స్డ్ సర్వేయర్ల ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ కూడా అయితే రావడం జరిగింది. 3465 మంది లైసెన్స్డ్ సర్వేయర్లకు నియామక పత్రాలు చూడవచ్చు. ఈ నెల 19న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేసేందుకు ఏర్పాట్లు. ప్రతి మండలానికి 4 నుంచి 6 చొప్పున ఎంపికంట. సో రెవెన్యూ వ్యవస్థ బలోపేతంపై నిర్వహించినటువంటి సమీక్షలో మంత్రి పొంగులేటి చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. ఏదైతే మనం ఈ లైసెన్స్డ్ సర్వేయర్కి సంబంధించి చూస్తున్నాగా చాలామంది అభ్యర్థి అయితే అడుగుతున్నారు వీటికి సంబంధించి ఎప్పుడు నియామక పత్రాలు ఇస్తారని చెప్పేసి. దీనికి సంబంధించి కూడా మనకు రేపు సీఎం చేతుల మీదుగా వాళ్ళకి ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ట్రైనింగ్ తీసుకున్నారో వారికి ఈ నియామక పత్రాలు అందజేయనున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. నెక్స్ట్ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది మనకు. Telangana state cooperative apex bank limited నుంచి మనకు దాదాపుగా 200+ వేకెన్సీస్ తోటి డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఎక్కడైతే మనకి ఈ డీసీసీబీస్ ఉంటాయి కదా, అవి ఉన్నటువంటి డిస్టిక్లో వీటికి సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈ పోస్ట్ నేమ్ కనుక ఇక్కడ నేమ్ కనుక చూసినట్లయితే స్టాఫ్ అసిస్టెంట్. సో ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ ద్వారా. ఇక్కడ మనం డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ కనుక చూసినట్లయితే హైదరాబాద్ రీజియన్లో మనకు 32 వేకెన్సీ అయితే ఉన్నాయి. అండ్ కరీంనగర్కి సంబంధించి 43 వేకెన్సీస్, ఖమ్మం సంబంధించి 99 వేకెన్సీస్ ఉన్నాయి, మహబూబ్ నగర్ సంబంధించి 9 అండ్ మెదక్ అండ్ వరంగల్కి సంబంధించి 21 21 వేకెన్సీ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి మీరు ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ 6th వరకు వీటికి సంబంధించిన లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీకు పూర్తి వివరాలకు సంబంధించి ఇక్కడ వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చారు. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు వెబ్సైట్లో రిక్రూట్మెంట్ సెక్షన్ వచ్చినట్లయితే ప్రతి డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి సపరేట్ నోటిఫికేషన్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు హైదరాబాద్ సంబంధించిన సపరేట్ నోటిఫికేషన్, ఖమ్మం సంబంధించి అండ్ అదేవిధంగా మహబూబ్ నగర్ సంబంధించి ఇట్లా సపరేట్ నోటిఫికేషన్స్ అయితే వీళ్ళు రిలీజ్ చేశారు. దీంట్లో మీరు దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇట్లా పూర్తి నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఆయా జిల్లాలో మనకు కేటగిరీ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీకు ఒకవేళ పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి వీడియో కావాలనుకుంటే, అప్లికేషన్ ప్రాసెస్ విత్ పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద మీరు ఎస్ అని కామెంట్ చేయండి. నేను వీలైతే ఈరోజు ఈవినింగ్ లేదా రేపటి వరకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలతోటి మీకు వీడియో చేసి అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు డిగ్రీ అర్హతతోటి వీటికైతే అప్లై చేసుకోవచ్చు. వీటి సిలబస్ ఎలా ఉంటుంది అండ్ వీటికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలనేటువంటి విషయాలపైన మీకు వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద మీరు కామెంట్ చేయండి. నేను వీలైతే ఈరోజు ఈవినింగ్ లేదా రేపు సాయంత్రం లోపు వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ డిస్టిక్ వైజ్గా నోటిఫికేషన్ పీడిఎఫ్స్ ఉంటాయి. మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి కూడా మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే వెలుగు సక్సెస్ సంబంధించి కనుక చూసినట్లయితే మానవ అభివృద్ధి సూచి 2025 సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు రీసెంట్గా వచ్చినట్టు కొన్ని కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. అండ్ మరొకటి ఇక్కడ మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లోనే జీడిపి పెరుగుదల సరే ఉద్యోగాల సంగతి ఏంటంటూ మనకు ఒక ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి. వీలైతే దీన్ని కూడా చదవండి. ఇంకా అదే కాకుండా మనకు ఈనాడు ప్రతిభలో కూడా ఈరోజు చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే వచ్చాయి. వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఆ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే PM జన్మన్లో తెలంగాణ మూడో స్థానం అంటూ చూడవచ్చు. అవార్డు ప్రదానం చేసినటువంటి రాష్ట్రపతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్ స్కీమ్. సో ఇది ఎప్పుడు ప్రారంభించారు అని చెప్పేసి కూడా గతంలో మనకు ప్రశ్న అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ PM Janman అమలులో మనకు తెలంగాణ ఇప్పుడైతే మూడో ర్యాంక్లో ఉంది. ఇది గుర్తుంచుకోవాలి, ఏ ర్యాంక్లో ఉందని చెప్పేసి డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నిన్న మనకు ఈ అవార్డును రాష్ట్రపతి చేతుల మీద అయితే అందుకోవడం జరిగింది. సో ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్, దీన్నే మనం PM Janman అని చెప్పేసి అంటాం. ఈ అమలులో తెలంగాణ జాతీయ స్థాయిలో 3వ ర్యాంక్ అయితే సాధించడం జరిగింది. సో దీనికి సంబంధించి అవార్డు కూడా నేనైతే మనం తీసుకోవడం జరిగింది. అయితే ఇది మనకు 2023 నవంబర్లో ఈ స్కీమ్ని అయితే ప్రారంభించారు. ముఖ్యంగా ఇదైతే గిరిజనుల యొక్క సమూహాలు ఉంటాయి కదా, PVTGs ఉంటాయి కదా, వారి యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడం కోసం కేంద్ర ప్రభుత్వం 2023 నవంబర్లో ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చింది. సో దీని అమలులో భాగంగా ఇప్పుడు తెలంగాణ 3వ స్థానంలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. గతంలో ఈ స్కీమ్కి సంబంధించి డైరెక్ట్గా ఎప్పుడు ప్రారంభించారు అని చెప్పేసి అడగడం జరిగింది. ఇది ఎవరిని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ లాంచ్ చేసిందని చెప్పేసి కూడా అడిగారు. ఇది గిరిజన సమూహాలు, ముఖ్యంగా PVTGs ఉన్నాయి కదా, వారికి సంబంధించి తీసుకొచ్చినటువంటి స్కీమ్. ఇక్కడ చూసినట్లయితే భారత్లో 2030 కామన్వెల్త్ క్రీడలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. నేను నిన్న మొన్న వీడియోస్ చేయలేదు కనుక ఆ కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో చెప్తున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే 2 దశాబ్దాల తర్వాత ప్రతిష్టాత్మక కామన్వెల్త్ క్రీడలకు మరోసారి మన భారత్ అయితే ఆతిథ్యం ఇచ్చేందుకు రెడీ అవుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. 2030లో జరిగేటువంటి శతాబ్ది అంటే 100 సంవత్సరాల కామన్వెల్త్ క్రీడల నిర్వహణకు గుజరాత్లో ఉన్నటువంటి అహ్మదాబాద్ నగరాన్ని మనకు ఎంపిక చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇది మనకు అంటే ఈ రెండు కామన్వెల్త్ క్రీడలకు సంబంధించినటువంటి శతాబ్ది ఉత్సవాలు అనేటువంటి మన భారత వేదికగా జరుగుతున్నాయి కనుక వీటిని గుర్తుంచుకోండి. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్. ఇదే కాకుండా నిన్న మనకి ఇంకా కొన్ని కరెంట్ అఫైర్స్ వచ్చాయి, వాటిని కూడా ఇక్కడ చూద్దాం. దేశంలో తొలి గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయం హరి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే కన్హా శాంతివనం కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ సంస్థ దేశంలో తొలి గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాన్ని త్వరలో లాంఛనంగా ప్రారంభిస్తున్నట్టయితే ప్రకటించింది. ఇది గుర్తుంచుకోండి, ఎవరు దీన్ని ప్రకటించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు దేశంలోనే మొట్టమొదటి గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయం అనమాట. సో హరి అంటే ఏంటంటే ఇక్కడ Heartfulness Academy of Research Innovation అనేటువంటి మీనింగ్ వస్తుంది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇది మనకు కన్హా శాంతివనం ఉంది కదా, హైదరాబాద్లో ఉన్నటువంటి కన్హా శాంతివనంలో దీన్ని తీసుకురాబోతున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొత్తగూడెం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు అయితే పెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ క్యాబినెట్ నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి తుమ్మల కృతజ్ఞతలు. సో పెరగనున్నటువంటి ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకు కరెంట్ అఫేర్ పర్పస్లో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కొత్తగూడెం ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి ఇటీవల ఎవరు పేరు పెట్టారని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే మన్మోహన్ సింగ్ పేరును ఇటీవల క్రింది ఏ యూనివర్సిటీకి పెట్టారని చెప్పేసి కూడా అడుగుతారు కనుక సో ఈ రకంగా దీన్ని మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ప్రముఖ బాలీవుడ్ కథానాయిక కృతి సనాన్ 2025 అక్టోబర్ 16న ఈ బెర్లిన్లో జరిగినటువంటి ప్రపంచ ఆరోగ్య సదస్సు 2025లో ప్రసంగించారంట. సో ఇలా ప్రసంగించినటువంటి తొలి భారతీయ మహిళా నటిగా ఆమె చరిత్ర సృష్టించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇటీవల ఆమె ఐక్యరాజ్య సమితి పాపులేషన్ ఫండ్ సంబంధించి ఇండియా నుంచి ఈ లింగ సమానత్వ గౌరవ రాయబారిగా కూడా ఎంపికైనట్లు గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ అయితే బ్రిటన్కు చెందినటువంటి ప్రముఖ నృత్య కళాకారిణి అరుణిమ కుమార్ కింగ్ చార్లెస్ III గౌరవ బ్రిటిష్ సామ్రాజ్య పథకాన్ని అయితే ఆమె అందుకున్నారట. ఈ అవార్డు పొందినటువంటి తొలి కూచిపూడి నృత్య కళాకారిణి కూడా ఆమె నిలిచినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో భారతీయ శాస్త్రీయ నృత్యం సో సమాజానికి చేసినటువంటి సేవలకు గాను ఈమెకు ఈ పథకం దక్కినట్టుగా ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి పశ్చిమ కమెంగ్ జిల్లా షేర్గావ్ అడవుల్లో మనకు ఈ బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా బృందం ఇటీవల మనకు ఈ ఇంపేషన్స్ రజీబియానా పేరుతో ఈ గురువింద అనేటువంటి జాతికి సంబంధించినటువంటి ఒక కొత్త రకంకి సంబంధించినటువంటి మొక్కనైతే కనుగొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పేమకాండు వెల్లడించినట్లుగా ఇక్కడ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. ఇది కూడా గుర్తుంచుకోవాలి, ఏ రాష్ట్రం అనేది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు దేశంలో ఏనుగుల సంఖ్య క్రమంగా తగ్గుతున్నట్టు చూడవచ్చు. రీసెంట్గా మనకు All India Synchronium Elephant Estimation 2025 పేరుతో ఒక నివేదిక అయితే మనకు రావడం జరిగిందనమాట. దానికి సంబంధించి అంటే దాని ద్వారా ఈ ఏనుగులను అయితే లెక్కించడం జరిగింది. సో 2017లో 27,000 ఉన్నటువంటి ఏనుగులు మనకు 2022 వరకు కనుక చూస్తే, ఇప్పటి వరకు చూస్తే ప్రస్తుత వరకు చూసినట్లయితే 22,000కు పడిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మొట్టమొదటిసారిగా ఈ DNA ఆధారంగా ఈ గణన నిర్వహించారని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా గుర్తుంచుకోండి, ఇక్కడ తగ్గినట్లుగా గుర్తుంచుకోండి, ఎందుకంటే స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు విద్య న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. మనం దీపావళి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కొన్ని కోర్సెస్ పైన మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా చాలామంది కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఆఫర్స్ అయితే అడుగుతున్నారు. So current affair test series మనం మంత్లీ టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ తీసుకొస్తున్నాం. అవి మనకి ఇప్పుడు 12 మంత్స్కి కలిపి జస్ట్ మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది అన్నమాట దానికి సంబంధించి. అండ్ మీకు 600 రూపీస్ ఉండేది దాన్ని ఇప్పుడు మనం 50% ఆఫర్స్ తోటి 299 రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి చూడండి. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 long term batch course Telugu medium అనేది 249 రూపీస్కి అందిస్తున్నాం. గ్రూప్ 2 ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ అనేది 399 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్స్ అనేది జస్ట్ మీకు 2 or 3 days మాత్రమే ఉంటాయి. దీవాళి తర్వాత మళ్ళీ వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతాం. SI, constable, forest beat office సంబంధించిన కోర్సెస్ కూడా 149 రూపీసే ఉన్నాయి. ఒక్కసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చెక్ చేసిన తర్వాత కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.